హాయ్ సరోజ అక్క, గుడ్ మార్నింగ్. తిన్నారా? నేను కూడా వంటే చేస్తున్నా, పప్పు తాలింపు పెడుతున్నాను. ఇంకా పప్పు చేశాను, పెసరపప్పు చేశాను, సారీ కందిపప్పు చేశాను, టమాటా పప్పు చేశాను అనమాట. కరివేపాకు అయితే కంపల్సరీ ఎండిపోయినా సరే వేయాల్సిందే, వేస్తేనే బాగుంటుంది టేస్ట్. పప్పులో కరివేపాకు లేకపోతే టేస్ట్ అసలు ఉండదు కదా. సైలెంట్గా పెట్టానంటే ఇందాక సౌండ్స్ వస్తున్నాయని సైలెంట్గా పెట్టాను. వేద ఫోన్ చూస్తున్నా, ఆ ఫోన్ సౌండ్ ఇందులో వస్తే కాపీరైట్ వస్తుంది మనకి. చెప్తుంటే అసలు ఆపట్లేదు ఫోన్ సౌండ్ వేద. ఇంకా ఆ సౌండ్ కరెక్ట్ కాదు కదా, కాపీరైట్స్ వస్తాయి. ఇంతసేపు లైవ్ పెట్టుకుని కూడా మనకు లాభం ఉండకుండా పోయింది అనమాట. అయిందా మీ వంట అయిందా సిస్టర్?
వేదా సౌండ్స్ చూసారా ఎలా పెడుతుందో? చూసి వెళ్ళిపోకుండా సిస్టర్ ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. ఎవరైనా సరే లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ చాలా వాల్యుబుల్ నాకైతే. పప్పు తాలింపు పెట్టేసా, టమాటా పప్పు అన్నమాట. ఇది వేద.